ఎండలో ఆడుకుంటున్న అమ్ము అకస్మాత్తుగా స్పృహ కోల్పోయి కింద పడిపోతుంది. టీచర్ చెప్పడంతో ఆమె తల్లి ఆమెను అక్కడి నుండి ఇంటికి తీసుకువెళ్లడం మొదలుపెడుతుంది. తల్లి అమ్మును ఏమైందని అడుగుతుంది. కాని అమ్ము తన తల్లికి ఏమీ చెప్పదు. ఇంటికి రాగానే అమ్ము వాంతులు చేసుకోవడం మొదలుపెడుతుంది. కూతురి పరిస్థితి చూసి తల్లి ఆమెను తనతో పాటు హాస్పిటల్కు రమ్మని చెబుతుంది. కాని అమ్ము నిరాకరిస్తుంది. భయపడుతూనే తాను గర్భవతినని తన తల్లికి చెబుతుంది. కూతురి మాట విని తల్లి కోపంతో పిచ్చిదవుతుంది. ఆమె తన తల్లికి చాలాసార్లు క్షమాపణలు చెబుతుంది. ఆ తరువాత ఆ అబ్బాయి పేరు కూడా చెబుతుంది. మరుసటి రోజు అమ్ము తల్లి ఆ అబ్బాయిని కలవడానికి వస్తుంది. అమ్ము గురించి తెలుసుకుని ఆ అబ్బాయి అక్కడే ఏడవటం మొదలుపెడతాడు. అమ్ము తన బిడ్డకు జన్మనివ్వాలనుకుంది. కాని ఆమె తల్లి ఇది సరైనది కాదని, ఎందుకంటే సమాజంలోని ప్రజలు మనల్ని జీవించనివ్వరని ఆమెకు అర్థం చేయిస్తుంది. కాని అమ్ము తన ఇంట్లో పనిచేసే ఆమెను, ఆమె బిడ్డ పరిస్థితిని చూసినప్పుడు తల్లి మాటను అంగీకరిస్తుంది. మరుసటి రోజు వారిద్దరూ హాస్పిటల్కు వెళ్లడానికి ఇంటి నుండి బయలుదేరుతుండగా ఎదురుగా ఆమె తండ్రి వస్తాడు. కాని తల్లి తాము ఇద్దరం మార్కెట్కు వెళ్తున్నామని తన భర్తతో అబద్ధం చెబుతుంది. వారిద్దరూ అక్కడి నుండి నేరుగా హాస్పిటల్కు వస్తారు. తన కూతురి జీవితాన్ని కాపాడటానికి ఆమె అన్ని హద్దులు దాటుతుంది. ఈ తల్లి చేసిన పని సరైనదేనా?